హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, స్పెషల్ పూతరేకులు. ఎక్కడి నుంచి అనుకున్నారు? ఆత్రేయపురం నుంచి తీసుకొచ్చారు. ఎవరు తెలుసా? మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ పృథ్వీ అన్నయ్య అని అక్కడి నుంచి వచ్చారు. ఆ పిల్లల కోసం అయితే ఇవన్నీ తీసుకొచ్చారండి. అవి ఏమేమి తీసుకొచ్చారో మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే నేను తినలేను, కొంచెం నాకు స్వీట్ అంటే కొంచెం తినలేను కాబట్టి నేను మీకు టేస్ట్ చేయట్లేదు. కానీ చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక అక్కడ ఎన్ని స్పెషల్స్ ఉంటాయి అన్ని రకాలు ఉండేటట్టే తీసుకొచ్చారు. మొత్తం ఒక సిక్స్ బాక్సెస్ తీసుకొచ్చారండి. వాటితో పాటు చూడండి కరివేపాకు పొడి తీసుకొచ్చారండి, మంచిగా అన్నంలో కలుపుకొని తినొచ్చు. వాటితో పాటు ఇంకా ఫిష్ ఫ్రై, ఇంకా రొయ్యలు. స్వీట్ అయితే తినను అన్నయ్య, కానీ ఇది తింటాను నీకోసం. Thanks అన్నయ్య, చాలా చాలా thanks thanks అన్నయ్య. ఇవైతే తింటాను, ఓకేనా? చాలా చాలా చూడండి, మీ అందరి తరపున నా తరపున మా అన్నయ్యకి thanks చెప్తున్నాను. బాయ్ అండి.